కంగ్టి పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు ముఖ్య గమనిక, కంగ్టి, కల్హేర్, సిర్గాపూర్ పోలీస్ పిఎస్ పరిధిలో కొందరు దళారులు, అదేవిధంగా కొంతమంది రైతులు కలిసి హైదరాబాద్ నుండి కొంతమందిని రప్పించి భూములు కొనేవారిని తక్కువ రేటుకు వస్తుందని చెప్పేసి నాలుగు లక్షలు, ఆరు లక్షలు, ఎనిమిది లక్షలు, పది, పన్నెండు లక్షలకు ఇట్లా ఈ విధంగా వస్తున్నాయి, తక్కువ రేటుకు వస్తున్నాయి అని చెప్పేసి తీసుకొచ్చి ఇక్కడ రోడ్డు పక్కనే ఉన్నది, తక్కువ ధరకు వస్తుంది, మళ్ళీ మీరు వెళ్తే వేరే వాళ్ళు తీసుకుంటారని చెప్పేసి వాళ్ళని తొందర పెట్టి ఇమీడియట్గా వాళ్ళని డబ్బులు కొనే విధంగా చేసి వాళ్ళను అగ్రిమెంట్ చేసుకునే విధంగా చేసి రోడ్డు పక్కనే ఉందండి, ఎక్కడో గుట్టల దగ్గర ఉంటుంది, ఎక్కడో లోయలల్లో ప్రాజెక్టుల కింద పోయిన భూముల పాస్బుక్లను పెట్టి ఈ రోడ్డు పక్కనే ఉందని చూపించి వాళ్ళను నమ్మించి కొనేటట్టు చేసి వాళ్ళకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అగ్రిమెంట్ తీసుకుంటారు. అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత అది తీరా ఎంక్వైరీ చేస్తే అది ఎక్కడో గుట్టలల్లో లోయలల్లో ఉంటుంది. దయచేసి భూములు కొనేవారు ముందుగా వెరిఫై చేసుకోవాలి. రెవెన్యూ ఆఫీసులో కానీ మీకు మీ ఫోన్లల్లో కూడా వెరిఫై చేసుకోవచ్చు భూమి ఎక్కడ ఉందన్నదని చెప్పేసి. మీరు ఒక నిలబడరు అనుకోండి, మీ లొకేషన్ కూడా లొకేషన్లో నిలబడితే మీకు భువన్ అనే యాప్ ఉంటుంది, దాంట్లో చెక్ చేస్తే సర్వే నెంబర్ కూడా తెలిసిపోతుంది. కాబట్టి ఇన్ని టెక్నాలజీ పెరిగిన తర్వాత కూడా మీరు దళారులను నమ్మి రైతులను నమ్మి భూములు కొనడానికి వస్తే మీరు మోసపోతారో, జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కొంతమంది రైతులకు వాళ్ళకి అమ్మే ఉద్దేశం లేకుండా ఈ దళాలు దళారులు కొంతమంది వాళ్ళను ఏదో మాయమాటలు చెప్పి మీరు సంతకం పెట్టండి, కొన్ని డబ్బులు ఇచ్చేస్తాం సరిపోతుంది, తర్వాత మేమే చూసుకుంటామని చెప్తారు. చెప్పి వాళ్ళ దగ్గర కొనేవారి దగ్గర అగ్రిమెంట్ తీసుకుంటారు. అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత అందులో అమౌంట్ వాళ్ళకు టెన్ పర్సెంట్ కూడా ఇయ్యరు రైతులకు. టెన్ పర్సెంట్ కూడా ఇవ్వకుండా కొంత డబ్బు ముట్ట చెప్పి వాళ్ళని పక్కకు పెట్టేసి దళారులే పోయి రిజిస్ట్రేషన్ చేయమని చెప్తే రిజిస్ట్రేషన్ ఎప్పుడు చేస్తారని అడుగుతూ ఉంటే పోస్ట్ పోన్ చేసుకుంటా ఉంటా ఇబ్బందులకు గురి చేస్తారు. సో ఇదొక రకంగా మోసం చేస్తున్నారు. ఎక్కడో ఉన్నటువంటి భూములను రోడ్డు పక్కనే ఉన్నాయని చూపించి ఇబ్బంది మోసం చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండాలి. భూములు హైదరాబాద్ నుండి వచ్చి సిటీల నుంచి వచ్చి ఇక్కడ భూములు కొంటున్న వారు చాలా కేర్ఫుల్గా అన్నీ వెరిఫై చేసుకున్న తర్వాతనే కొనడానికి ముందుకెళ్ళాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా గతంలో కల్హేర్, కంగ్టి, సిర్గాపూర్ పిఎస్లలో కూడా మూడు పిఎస్లో కేసులు నమోదైనాయి. ఇట్లా మోసం గురి చేసి చాలామందిని ఇబ్బందులకు గురి చేస్తే కొంతమంది దళారుల మీద, అదేవిధంగా రైతుల మీద కూడా కేసులు నమోదైనాయి. రైతులు ఇబ్బందులు పాలు కావద్దు, ఇబ్బందులు పడతారు ఇట్లాంటి మోసాల మీరు సంతకాలు చేస్తే, జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మేము కోరుతున్నాం.